రైతు సోదరులందరికీ నమస్కారం. సో ఈరోజు మన వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి కొనుగోలు అనేది ఏ విధంగా జరిగాయి ఏమనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. సో నేటితో పోల్చుకుంటే పత్తి కొనుగోలు అనేది ఏ విధంగా జరిగాయి, తగ్గిందా లేదా పెరిగిందా ఏమనేది క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను. అంటే ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. మీరు అరకొర చూసినట్టు నథింగ్ you get, అంటే ఏం అర్థం అవ్వదు. ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. సో ప్రస్తుతానికి అంటే ఏం రేట్లు వెళ్తూ ఉన్నాయి ఏమనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాము. సో పత్తి కొనుగోలు అయితే కొంచెం మందగించాయని చెప్పొచ్చు, కొంచెం స్లోగా జరిగింది మార్కెట్. నిన్న ఏడు వేల నాలుగు వందల నలభై రూపాయలు గరిష్టంగా ఉంటాయి. ఈరోజు అయితే ఏడు వేల మూడు వందల డెబ్బై రూపాయలు గరి గరిష్ట ధర అయితే వెళ్ళింది. నిన్నటితో పోల్చుకుంటే ఒక డెబ్బై రూపాయలు డౌన్ మార్కెట్ వచ్చేసి ఒక డెబ్బై రూపాయలు స్వల్పంగా ధర అయితే తగ్గింది మన వరంగల్ వ్యవసాయ మార్కెట్లో. పత్తి అయితే ఈరోజు గరిష్ట ధర ఏడు వేల మూడు వందల డెబ్బై రూపాయలుగా నిర్ణయించబడింది. ఇంకా కోల్డ్ మిర్చి ధరలు అయితే తేజ రకం అయితే పదమూడు వేల ఏడు వందల రూపాయలు, త్రీ ఫోర్ వన్ అయితే పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు, వండర్ హాట్ అయితే పదహారు వేల రూపాయలు, అలాగే దీపిక అయితే పదమూడు వేల మూడు వందల రూపాయలు. ఇది వరంగల్కి సంబంధించి వరంగల్ వ్యవసాయ మార్కెట్లో ఈరోజు జరిగిండే పత్తి కొనుగోళ్ళు. సో ఇంతకు మించి ఇక్కడైతే ఇక్కడైతే ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యి వచ్చింది. వెలంపాట్లు కొంచెం స్లోగా జరిగాయని చెప్పొచ్చు. ఒక డెబ్బై రూపాయలు డౌన్ మార్కెట్ వచ్చేసి. అంటే నిన్నంత ఫాస్ట్ అయితే ఈరోజు అంతా అనిపించలేదు. సో అరైవల్స్ కూడా అటు ఇటుగా వచ్చినాయి ఈరోజు వచ్చేసి. ప్రస్తుతానికైతే ఇదే అప్డేటు. మీకు నేను చెప్పే తెలుగు అర్థం కాకపోతే కొంచెం అర్థం చేసుకుంటాను అనుకుంటాను. ప్యూర్ తెలుగే కదా మాట్లాడుతున్నది. ఇది వరంగల్కి సంబంధించి ప్రస్తుతానికి ఇన్ఫర్మేషన్. సో లైక్ చేయడం మర్చిపోద్దండి, అలాగే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి.